ఈ నెల 13 నుంచి telangana వ్యాప్తంగా ఉన్నత విద్యా సంస్థలు బంద్ అయితే చేయబోతున్నాయి. సో ఇప్పుడే మనకు తాజా సమాచారం అయితే రావడం జరిగింది. పూర్తి ఫీజు రియంబర్స్మెంటు మనకి 1000 కోట్లు ఈ నెల 12వ తేదీలోపు విడుదల చేయకుంటే 13 నుంచి రాష్ట్రంలో అన్ని private degree, engineering, pharmacy, BEd తదితర కళాశాలలు సమ్మె చేస్తాయని telangana ఉన్నత విద్యా సంస్థలు అయితే తెలియజేశాయి. ఆ రోజు నుంచి తరగతులు బంద్ చేస్తామని తెలిపింది. దసరాలోపు 600 కోట్లు, దీపావళికి మరో 600 కోట్లు ఇస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రులు అయితే అన్నారు. దానికి సంబంధించి డబ్బులు అయితే ఇవ్వలేదు. దీంతో మొత్తంగా దసరాలోపు ఇస్తామని కూడా ఇవ్వలేదు కాబట్టి మొత్తం 1200 కోట్లు మిగిలాయి. మిగిలిన 1000 కోట్లను కూడా ఈ నెల 12లోపు విడుదల చేయాలి, లేదంటే సమ్మెకు దిగుతాం. ప్రభుత్వానికి విద్యారంగం చివరి ప్రాధాన్యంగా ఉన్నట్లు అర్థమైంది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల కోసం తిరిగాం. ఇక్కడ ఏదో విధంగా కాబూలీ వాళ్ళ మాదిరిగా వదిలిపెట్టడం లేదంటూ అవమానాలు కూడా దిగమింగుకున్నాం. బకాయిల చెల్లింపై ఒక్కో శాఖ ఒక్కో రకంగా చెబుతుంది. ఇకపై సీఎం కార్యాలయంతో తప్ప మిగిలిన శాఖల అధికారులతో బకాయిలపై చర్చించేది లేదు. ఈ నెల 13 నుంచి 18 వరకు నిరసన సత్యాగ్రహ దీక్షలు నిర్వహిస్తాం. ఒక్కో రోజు ఒక్కో రూపంలో చేస్తాం. ముఖ్యంగా తల్లిదండ్రులతో కలిసి నిరసన కార్యక్రమాలు అయితే చేపడతామని చెప్పారు. సో 13వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మనకి చూసుకున్నట్లయితే ఉన్నత విద్యా సంస్థలన్నీ కూడా బంద్ అయితే చేస్తున్నాయి అన్నమాట telangana లోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.